ఎట్టకేలకు ఎన్ కన్వెన్షన్ను కూల్చివేతలు చేపట్టారు. పూర్తి పగడ్బందీగా ఏదైతే ఎన్ కన్వెన్షన్ నాగార్జున, సినీ నటుడు నాగార్జున అదిగా చెప్పుకుంటున్నారో ఆ ఎన్ కన్వెన్షన్ ఎట్టకేలకు కూల్చేస్తున్నారు. దాదాపుగా పూర్తిగా ఏదైతే ఉందో ఆ స్థలం మొత్తం కూడా ఎఫ్టీఎల్కి సంబంధించి చెరువు కబ్జా చేసి కట్టారనే ఒక ఆరోపణలు, ఫిర్యాదులు రావడంతో హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతిష్టాత్మకంగా ఇలాంటి కూల్చివేతలు కూల్చినప్పుడు తప్పకుండా సామాన్యులు, స్థానికంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా ఇలాంటి చేయడానికి కూడా భయపడతారని చెప్పుకోవచ్చు. హైడ్రా తప్పకుండా ఇది ఒక కీలక ఘట్టంగా చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం విజువల్స్లో, ఎక్స్క్లూజివ్గా i99 న్యూస్లో చూస్తున్నాం. చెరువు పూర్తి స్థాయిలో ఏ విధంగా చెరువు తీసుకెళ్ళిపోయి చెరువు మధ్యలో కట్టే పరిస్థితి చేశారు. దాదాపుగా దీని మీద లక్షలాది రూపాయలు ఆర్జన కూడా చేసినారు. దాన్ని ఏ విధంగా రికవరీ చేస్తారు, లేదా ఏదైతే జరిగిందో దాన్ని ఏ రకంగా మళ్ళీ రికవరీ చేసే ప్రయత్నం చేస్తారనేది ఒక విషయం అయితే, హైడ్రా ప్రతిష్టాత్మకంగా ఏదైతే ఉందో నాగార్జునది అని చెప్పుకుంటున్న ఎన్ కన్వెన్షన్ని కూల్చివేతలు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీన్ని కూల్చివేస్తున్నారని చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి ఇది ఒక మంచి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సామాన్యులు సైతం ఎక్కడైతే కబ్జాలకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టి గత ప్రభుత్వం వదిలేసిన వైనాలు చూసాం. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు. హైడ్రా అని ఏదైతే తీసుకొచ్చారో హైడ్రామా అని కొందరు కొట్టివేశారు, కొంతమంది కామెంట్ చేశారు. కానీ చెప్పాలంటే రంగనాథ్ సాహసానికి ఇది ఒక ఛాలెంజింగ్గా కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా ఇలాంటిది ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. సర్వీసు ఎంతకాలం చేశామనే విషయాన్ని పక్కన పెట్టినట్లయితే తప్పకుండా నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి భవిష్యత్తు కోసం హైడ్రా పనిచేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే కాకుండా తప్పకుండా ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర పలుకుబడి ఉన్న నేతలు ఉన్నాయో వాటిని కూడా ఇదే విధంగా కూల్చివేసినట్లయితే తప్పకుండా తెలంగాణ స్వచ్ఛంగా తయారవుతుంది. తప్పకుండా ఏదైతే చెరువులు ఉన్నాయో కాపాడబడతాయి. భవిష్యత్ పరిణామాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనకు రక్షణగా నిలబడే చెరువులు మనకి తప్పకుండా కనిపిస్తూ ఉంటాయి. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన అవసరం ఉంది. కబ్జాలు చేశారు, కొంపలు ముంచేశారు అని చెప్పి గతంలో కూడా మనం చెప్పడం జరిగింది.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.